Hi, hello friends, welcome back to Appu creative videos. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న స్మాల్ వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. అది ముందే అప్లోడ్ చేయాలన్నమాట, కొంచెం లేట్ అయింది. అలానే మనకి లాస్ట్ వరకు వీడియో ఫంక్షన్ మొత్తం వీడియో లేదు. అంటే ఫంక్షన్ ముందు రోజు వీడియో ఉంది, అలానే ఫంక్షన్ మార్నింగ్ రోజు కూడా వీడియో ఉంది. కానీ ఏంటంటే ఆ ఫంక్షన్ హడావిడిలో పడి నేను వీడియో తీయలేదు. దానికి తోడు హారిక తోడు, నాకు హారిక ఉంది కదా, హారికని చూసుకోవడంలో సరిపోయింది. అలానే కొంచెం అలా అటు ఇటు ఇటు అటు ఇటు ఇటు మాట్లాడుకోవడం కూడా సరిపోయింది అందరితో. అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. తీసిన రెండు వీడియోస్ మట్టికి మీకోసం నేను అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. అలానే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా friends, bye. Birthday boy or birthday boy వాళ్ళ ఫ్యామిలీ, బాబాయ్, పిన్ని, వాళ్ళ అబ్బాయి. Hi Kusma, hi. Hi. ఒసేయ్, వెళ్ళిపోతున్నావే? తాత, హాయ్ అను. హాయ్ చెప్పురా బొడ్డోడా, హాయ్. ఏంటి? హాయ్ చెప్పండి, హాయ్, హాయ్. పుట్టినరోజు మనవడు, నాయనమ్మ. క్లోజ్ అప్‌లో చూడండి. వంటల మాస్టర్స్, వంటల మాస్టర్ గారు, ఏం కూరలండి?
సాంబారు, బంగాళదుంప కూర, రైస్.
సూపర్. సాంబార్ రెడీ అవుతుంది, రైస్ కూడా రెడీ అయిపోతుంది. త్వరగా వచ్చేయండి తినేయడానికి. హాయ్. అరే బుడ్డోడా, హాయ్ అను.
ముందు రోజు నైట్ ఇది మా శ్యామ్ గడు, శ్యామ్ ధనిష్ బర్త్డే. ఇది మార్నింగ్.
రాత్రి మిస్ అయిపోయాను మామా.
మార్నింగ్ టిఫిన్లు హడావిడి అనమాట.
అత్త
అందరూ టిఫిన్లు చేస్తున్నారు. శ్యామ్ దర్శితే అన్నాను.
ఉప్మా పెడతావా మాయా? అందరూ హాయ్ అనండి. బాయ్ కాదు, హాయ్.
డెకరేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా అవ్వలేదు, చేస్తున్నారు. కంప్లీట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. మధ్యాహ్నం కాబట్టి ఫంక్షన్ స్టార్ట్ అయ్యేది మధ్యాహ్నం. ఇప్పుడు వంటల ప్రోగ్రామ్ జరుగుతుందన్నమాట.
మాయా
వంటలన్నీ రెడీ అవుతున్నాయి. అలానే ఫిష్ ఫ్రైకి రెడీ చేస్తున్నారు. చూపిస్తాను ఫిష్ని అన్నీ ఇందాకే శుభ్రంగా కడిగి అయితే పెట్టేసుకున్నారు. అది బిర్యానీ అనుకుంటా, బొగ్గులేసి ఉన్నాయి కాబట్టి దమ్ బిర్యానీ అయ్యి ఉంటుంది. అదిగో ఫిష్ ముక్కలు రెడీ అవుతున్నాయి, కలుపుతున్నారు.
ఫ్రైయా?
ఏం కాకలేదు, ఆల్రెడీ వేస్తాను.
వేగడానికి రెడీ అవుతున్నాయి అన్నమాట. మధ్యాహ్నానికి నూనెలో స్నానం చేసి రావాలి కదా.
ఏమో మామూలు అడిగే చూశాను.
ఈ మధ్యలో మేము రెడీ అయ్యి వచ్చింది దిగిన ఫొటోస్ అన్నమాట. వీడియో తీయలేదు ఫ్రెండ్స్, మా పిల్లల అడవిలో మేము పడిపోయి వీడియో తీయనాకు అవ్వలేదు. ఇది సాయంత్రం ఫంక్షన్ అయిపోయిన తర్వాత బుడగ.